ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to Bigg Boss live moments with BLM media. నేను మీ యాంకర్ రచన. మరి బిగ్ బాస్ లో మనకి మొన్న నామినేట్ అయిన వాళ్ళు చూసుకుంటే మాత్రం సో మొత్తం మాత్రం 7 1 2 3 4 5 6 7 8, సో మొత్తం 7 అంటే మొత్తం 8 నామినేట్ అయ్యారు. కానీ 8లో చూసుకుంటే మాత్రం మనకి ఐషా సేవ్ అయింది అనమాట. సో సేవ్ అయిన తర్వాత సో మిగతా వాళ్ళు 7 మెంబర్స్ ఉన్నారు. సో 7 మెంబర్స్ నామినేషన్లో ఉంటే మరి ఆ నామినేషన్ ఓటింగ్ ప్రాసెస్ ఎలా ఉంది, మరి ఎవరికి ఎక్కువ ఫ్యాన్ బేస్ ఉంది, ఎవరు బాగా ఆడితే మరి ఆడియన్స్ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు అనే విషయాలు మనం మాట్లాడుకుందాం ఇప్పుడు. సో ముందుగా నిజంగా ఫస్ట్ ప్లేస్ మొదటి నుంచి బిగ్ బాస్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకున్నా కూడా, సో లాస్ట్ వీక్ వరకు చూసుకుందాము. సో ప్రతిసారి తనుజ ఎప్పుడు నామినేషన్లో వచ్చినా కూడా ఫస్ట్ ప్లేస్ ఆ బుట్ట బొమ్మకే దక్కేది. కానీ ఈసారి మాత్రం నిజంగా రివర్స్ అయిందని చెప్పుకోవచ్చు. అంటే కొంచెం తగ్గింది అంతేగాని ఏదో మొత్తానికే తగ్గలేదు. కానీ ఫస్ట్ ప్లేస్లో ఈసారి మాత్రం నిజంగా కళ్యాణ్ అంటే మరి కళ్యాణ్ని ఫస్ట్లో కొంచెం ఇచ్చేసిర్రు, కానీ ఈసారి నిజంగా ఫస్ట్ ప్లేస్లో కళ్యాణ్ ఉండడం నిజంగా ఆశ్చర్యకరం. ఎందుకంటే సరే గేమ్ బాగా ఆడతాడు, ముఖ్యంగా మాట్లాడుకుంటే కళ్యాణ్ గురించి స్ట్రేట్ ఫార్వర్డ్గా మాట్లాడతాడు, వెనుకొకటి ముంగటొకటి ఒకటి మాట్లాడు, స్ట్రేట్ ఫార్వర్డ్గా మాట్లాడతాడు, గేమ్ బాగా ఆడతాడు. అంటే ఏ విషయంలోనైనా కూడా బాగా చేస్తున్నాడు కాబట్టి సో ఫస్ట్ ప్లేస్ ఈసారి నిజంగా మనకి కళ్యాణ్కి అయితే దక్కింది. మరి సెకండ్ ప్లేస్ లో చూసుకుంటే మన బుట్టబొమ్మ తనుజ. మరి తనుజ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఫస్ట్ ప్లేస్ లో ఉండి నామినేషన్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఫస్ట్ ప్లేస్ లో ఉండేది. కానీ ఈసారి సెకండ్ ప్లేస్ కళ్యాణ్ ముందెళ్ళిపోయాడు, తర్వాత తనుజ వచ్చింది. నిజంగా వీళ్ళిద్దరి మధ్యలో పోటీ నిజంగా బాగా జరుగుతుంది అనిపిస్తుంది. అంటే వీళ్ళిద్దరి మధ్య ఇంతమంది ఫ్యాన్స్ బేస్, వీళ్ళిద్దరి మధ్య కాంపిటీషన్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఫస్ట్ సెకండ్ ప్లేస్ లో ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరికి బయట బాగానే సపోర్ట్ చేస్తున్నారు అనిపించింది. అంటే తనుజకు ఆల్రెడీ ఫాలోయింగ్ ఉంది, కానీ కళ్యాణ్కి మాత్రం అలా పెరిగిపోయిందని చెప్పుకోవచ్చు. అందుకే ఫస్ట్ ప్లేస్ లో ఉన్నాడు. సెకండ్ ప్లేస్ లో తనుజ ఉంది. థర్డ్ ప్లేస్ లో సంజన. మరి సంజన గురించి మనందరికీ తెలిసిందే, మొదటి నుంచి బిగ్ బాస్ లో గొడవలు కానీ ఏ విషయంలో కానీ ఆ కెమెరాకి కంటెంట్ ఇవ్వాలి, ఏదో చెయ్యాలి అనే విధంగా గుడ్డు దొంగతనం చేసుడు, ఏదో ఒకటి ఆ గొడవ పెట్టుకోవడం ఇలాంటివి చేస్తుంటది. సో తన సంజనని ఉంటే ఇలాంటివి చేయడానికి బాగుంటది అంటే కొందరు జనాలు ఇలాంటి వాళ్ళని కూడా కొంచెం మెచ్చుకుంటారు కాబట్టి ఈ వే కూడా నచ్చుతుంది కాబట్టి సో థర్డ్ ప్లేస్ లో అయితే సంజన ఉండడం జరిగింది. ఫోర్త్ ప్లేస్ లో రీతు. మొన్నటిదాకా రీతు నామినేషన్లో వచ్చినప్పుడు రీతు బయటికి వెళ్ళిపోతుంది, ఇక ఎలిమినేట్ అవుతుంది, ఇక ఉండలేదు, ఎందుకనంటే ఓన్లీ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తుంది లోపల అనే విధంగా పోర్ట్రే అయిపోయింది బయట. కానీ ఈ వీక్ లో చూసుకుంటే మాత్రం నిజంగా రీతు చౌదరి బాగా ఆడుతుంది గేమ్ పరంగా కానీ, తను మాటే అంటే డెమాన్తో ఉంటుంది కానీ చాలా తగ్గించింది. అంటే ఎప్పుడైతే వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ వచ్చారో అప్పటి నుంచి వాళ్ళు అన్న మాటలు మరి వాళ్ళు సీరియస్గా తీసుకున్నారా లేకపోతే ఏ విధంగా వాళ్ళకి అర్థమైందో తెలియదు. కానీ సో ఈసారి మాత్రం నిజంగా రీతు చౌదరి ఈ వీక్లో బాగా ఆడింది. సో అందుకే తనని ఫోర్త్ ప్లేస్లో దక్కించుకుందని చెప్పుకోవచ్చు. అంటే ఈ విషయంలో అంటే మొన్నటిదాకా డెమాన్ పవన్తో కానీ కళ్యాణ్తో వీళ్ళందరితో చాలా క్లోజ్గా ఉండి గేమ్కి కొంచెం దూరంగా ఉండే, కానీ ఈసారి గేమ్ ఆడి ఫోర్త్ ప్లేస్ అయితే దక్కించుకుందని చెప్పుకోవచ్చు. సో రీతు గేమ్ కూడా డైలీ అంటే రోజు రోజు కొంచెం ఇంప్రూవ్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి ఫోర్త్ ప్లేస్ లో ఉంది. సో నెక్స్ట్ మాత్రం రమ్య మోక్ష. మరి మొన్నటిదాకా చూసుకుంటే రమ్య మోక్ష ఓటింగ్ ప్రకారంగా చూసుకుంటే చాలా లీస్ట్ ఈ వీక్ బయటకు వచ్చేస్తుంది అనే విధంగా అయితే అనుకున్నారు. కానీ తను మాత్రం ఇప్పుడు ప్రెసెంట్ ఫిఫ్త్ ప్లేస్ లో ఉంది. మరి చూడాలి ఫిఫ్త్ ప్లేస్ లో ఉన్నవాళ్ళు, సిక్స్త్ ప్లేస్ లో ఉన్నవాళ్ళు, సెవెంత్ ప్లేస్ లో ఉన్నవాళ్ళు, ఈ ముగ్గురు మాత్రం ఖచ్చితంగా కొంచెం అటు ఇటు ఓటింగ్స్ ఖచ్చితంగా అవుతాయి. మరి చూడాలి మరి ఎవరు ఈ వీక్ బయటకు వస్తారనేది. నెక్స్ట్ చూసుకుంటే మాత్రం ఎందుకు అనంటే ఆ రమ్య గురించి ఎందుకంటే వచ్చిన తర్వాత నుంచి అయితే గేమ్ ఎప్పుడే కనబడలేదు. ఓన్లీ వీళ్ళ ముచ్చట్లు అక్కడ, వాళ్ళ ముచ్చట్లు ఇక్కడ, అలాగే బయట చూసి వచ్చింది కాబట్టి నువ్వు ఇలా చేస్తున్నావు అలా చేస్తున్నావు అనే విధంగా చెప్పడం తప్ప తన దగ్గర గేమ్ లేదు అని అయితే ఒక స్ట్రాటజీ కానీ ఒక గేమ్ కానీ ఎలా ఉండాలనే విధంగా తెలియదు కాబట్టి ఈ ప్లేస్ లో ఉందని నాకు అనిపించింది. ఎందుకంటే తన గేమ్ అయితే ఇప్పటివరకు అయితే కనబడలేదు. ఆ టాపిక్ కూడా మనము గేమ్ ఆడుతుందనే టాపిక్ కూడా మనం మాట్లాడుకోలేదు కాబట్టి సో మేబీ చెప్పలేము, ఓటింగ్స్ అటు ఇటు అయితే బయటకు వచ్చే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. సో నెక్స్ట్ మాత్రం దివ్య. సో దివ్య ఈ వీక్ అంటే ఈ ఎప్పుడైతే మనం మాట్లాడుకున్నామో ఆ గేమ్, ఈ గేమ్ లో మాత్రం నిజంగా చాలా బాగా ఆడుతుంది. చూడాలి మరి దివ్య కూడా కొంచెం ఛాన్సెస్ తక్కువ ఉన్నట్టే అనిపిస్తున్నాయి. తన గేమ్ కానీ తను ఫస్ట్ వచ్చినప్పటి నుంచి అయితే తనకు ఒక మైండ్ ఎలా ఆడాలి, గేమ్ ఎలా ఆడాలి అనే కాన్సెప్ట్ అయితే తనకు ఉంది. మరి చూడాలి ఓటింగ్స్ మరి ఎందుకోసము, మరి మేబీ ఇలా కూడా అనుకోవచ్చు భరణి గారు మరి దివ్య వల్ల బయటికి రావడం జరిగింది, అందుకే తనకు ఓట్స్ వెయ్యలేని వాళ్ళు ఉన్నారు అనే విధంగా కూడా ఇలా కూడా మనం అనుకోవచ్చు. చూడాలి మరి అది ఏ విధంగా మనం బయటకు వస్తుందో టాపిక్ అనేది, మరి దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాము తర్వాత. నెక్స్ట్ శ్రీనివాస్. మరి శ్రీనివాస్ కూడా ఫస్ట్ లో నామినేషన్ లో మాత్రం కొంచెము గట్టిగా మాట్లాడడం జరిగింది కళ్యాణ్ తోని. సో వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్ అది ఒక్కడి వరకే కనిపించింది, గేమ్ మాత్రం ఇంకా ఎక్కడ కనిపించలేదు, మొత్తం డౌన్ అయినట్టు అనిపిస్తుంది. అంటే అంతమంది హౌస్ మేట్స్ ఉన్నారు కానీ ఆ హౌస్ మేట్స్ లో ఎవరో ఒకరు ఏదో విధంగా కంటెంట్ ఇస్తున్నారు, ఏదో విధంగా కెమెరా ముందు మాట్లాడుతున్నారు, కానీ శ్రీనివాస్ ఏదో ఎక్కడో వెనుకబడ్డట్టు అనిపిస్తుంది నాకైతే. సో వీళ్ళు ముగ్గురు లాస్ట్ లీస్ట్ లో చూసుకుంటే మాత్రం డేంజర్ జోన్ లో మాత్రము మనకి రమ్య, దివ్య అలాగే శ్రీనివాస్. సో వీళ్ళు ముగ్గురు మాత్రం మనకి డేంజర్ జోన్ లో ఉన్నారనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకా 2 days. So maybe chances అటు ఇటు అవ్వచ్చు. సో మేబీ ఈ రోజు రేపు నైట్ కి మనకి ఓటింగ్స్ అయిపోతాయి. సో ఈ రోజు రేపు మరి అటు ఇటు అయ్యే ఛాన్సెస్ కనిపిస్తాయి కాబట్టి సో ఈ ముగ్గురిట్లో ఎవరో ఒకరు బయటకైతే వచ్చే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. మరి చూడాలి మరి ఈ 2 డేస్ లో గేమ్ ఎవరు బాగా ఆడతారో ఖచ్చితంగా ఆడియన్స్ అదే చూస్తారు. ఎవరు బాగా కంటెంట్ ఇస్తారో వాళ్ళనే చూస్తారు. ఎవరు బాగా కనిపిస్తారో, ఎవరు బాగా అంటే గేమ్ ప్రకారంగా చూస్తారు కాబట్టి ఆడియన్స్ మేబీ చేంజ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి సో ప్రస్తుతం ఓటింగ్ ప్రకారంగా చూసుకుంటే మాత్రం ఫస్ట్ ప్లేస్ లో కళ్యాణ్, సెకండ్ ప్లేస్ లో తనుజ, థర్డ్ ప్లేస్ లో సంజన, ఫోర్త్ ప్లేస్ లో రీతు, ఫిఫ్త్ ప్లేస్ లో మాత్రం రమ్య, సిక్స్త్ ప్లేస్ లో దివి, సెవెంత్ ప్లేస్ లో శ్రీనివాస్. సో వీళ్ళు నామినేషన్ ప్రాసెస్ తర్వాత సో ఓటింగ్ ప్రకారంగా అయితే ఇలా ఉన్నారు. మరి చూడాలి మరి ఈ వీక్ బయటికి ఎవరు వస్తారనేది అయితే కొంచెం చెప్పలేము, ఎందుకంటే ఈ 3 మెంబర్స్ ఉన్నారు కాబట్టి డేంజర్ జోన్ లో. సో మేబీ చేంజ్ అవుతాయి కాబట్టి మనం ఇంకా అప్పటి వరకు వేచి చూడాల్సింది కాబట్టి ఇది ఇప్పటి వరకు ఉన్న ఓటింగ్ ప్రకారంగా. సో మీరు ఎవరు బయటకు వస్తారని అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరి అప్పటి వరకు చూస్తూనే ఉండండి BLM media.